సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, విజయసాయి రెడ్డి గారికి అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చిన్న మాటల యుద్ధం అయితే మొదలైపోయింది సార్. అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈయన రాజకీయ సన్యాసం గురించి మాట్లాడుతూ క్యారెక్టర్ ఉండాలి, విశ్వసనీయత ఉండాలి అంటూ కామెంట్స్ చేశారు. అది ఎవరికైనా సరే, వెళ్ళిపోయిన ముగ్గురికి అండ్ విజయసాయి రెడ్డి గారికైనా సరే అని చెప్పేసి అని అన్నారు. దీని పట్ల ఇప్పుడు ఈయన కౌంటర్ వేశారు విజయసాయి రెడ్డి. క్యారెక్టరు, విశ్వసనీయత, విలువలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి రాజకీయాలన్నింటినీ పక్కన పెట్టి బయటకు వచ్చేసారని చెప్పేసి ఆయన ఒక కౌంటర్ వేశారు. సో వీళ్ళిద్దరి మధ్య అయితే ఒక వివాదం ఇప్పుడు స్టార్ట్ అయిందని అనుకోవచ్చా సార్? మీరేం చెప్తారు వాళ్ళ కామెంట్స్ పైన?
అంటే నాయకుడి మీద నమ్మకం ఉండాలి, నాయకత్వం మీద నమ్మకం ఉండాలి, అలా వెళ్ళిపోవాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగానే చెప్పాడు. చెప్పి ఆ నమ్మకం లేకపోవడం వల్ల వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, ఇంక్లూడింగ్ విజయసాయి రెడ్డి. అంటే రాజ్యసభ నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరూ అలాగే వెళ్ళిపోయిన వాళ్ళు అని ఒక జనరల్ కేటగిరీలో కట్టేశాడు ఆయన. అయితే విజయసాయి రెడ్డి గొడవ ఏంటంటే మిగిలిన వాళ్ళందరూ రాజకీయ సన్యాసం తీసుకోవాలి, మిగిలిన వాళ్ళందరూ రాజీనామాలు చేశారు, వేరే పార్టీల్లో చేరే ప్రయత్నాల్లో ఉన్నారు, చేరారు కూడా. కానీ నేను అలా చేయలేదు కదా, నేను నీ పార్టీనే కాదు అసలు రాజకీయాలనే వదిలేశాయి, నన్ను ఆ కేటగిరీలో ఎలా కట్టేస్తావు అనేది ఈయన గొడవ, విజయసాయి రెడ్డి గొడవ. అయితే జగన్ చెప్పినట్టుగా అలా ఉండటం సాధ్యమా అంటే నాయకుడిని గుడ్డిగా నమ్మి నాయకత్వాన్ని గుడ్డిగా నమ్మే పరిస్థితి ఎలా ఉంటుంది? ఏ పార్టీలోనైనా ఆ విశ్వసనీయత అనే పదంలోనే కొంత గందరగోళం ఉంది. అంటే ఏ పార్టీ అయినా డెమోక్రటిక్గా ఫంక్షన్ అవ్వాలి. నాయకత్వాన్ని గుడ్డిగా నమ్మి వారు చెప్పింది చేసుకుంటూ వెళ్ళిపోవటం కాదు జరగవలసింది. కొన్ని సందర్భాల్లో క్యాడర్ మాట నాయకుడు వినాల్సినటువంటి సందర్భం కూడా ఉంటుంది డెమోక్రటిక్ ఏరియాలో. అందుకని సమిష్టి కృషిగానే ఉంటుంది, ఒకరిని గుడ్డిగా అనుసరించటం అనేది ఉండదు.
ఓకే.
విశ్వసనీయత అనేది దాని సెన్స్ వేరు, ఆయన వాడిన సెన్స్ వేరు. అందుకని జగన్మోహన్ రెడ్డి గందరగోళంలో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఆ సెన్స్ సీరియస్గా వీళ్ళు ఎవరు మాట్లాడట్లేదు, కానీ నమ్మకం ఉండి తీరాలి, నాయకుడిని నమ్ముకునే పరిస్థితిలో మీరు లేరు, వెళ్ళిపోయారు అంటాం అంటే ఆల్రెడీ ఒక ముద్ర ఉంది ఆయన మీద. ఇది రాయలసీమ ఫ్యాక్షన్ ఆలోచన విధానము అని. అంటే ఫ్యాక్షన్లో లీడర్ ఆదేశిస్తాడు, క్యాడర్ పాటిస్తారు. కత్తి చేతికిచ్చి బలానా వాడిని నరికేయమంటే వాడితో నీకు సంబంధాలు ఉన్నాయా లేవా అన్నది కాదు క్వశ్చన్. ఇక్కడ నాయకుడు ఆదేశించిన తర్వాత జరిగిపోవాలి అన్న సెన్స్లో మాట్లాడుతున్నాడు ఆయన అని ఇంకా ఎవరు నోరు తెరవలేదు. అక్కడ వరకు ఆయన సేఫే.
అందుకని అది తొందరపాటు మాట. అంటే రాజకీయ విభేదాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకుంటాయంటే డిఫరెంట్ అంటే ఒపీనియన్స్లో తేడాలు ఉండటం అనేది డెమోక్రటిక్ నేచర్, ప్రజాస్వామ్యం అంగీకరించేది అది. నువ్వు ప్రజాస్వామ్యాన్ని అంగీకరిస్తే డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుందని కూడా చెప్పాలి, నువ్వు అర్థం చేసుకోవాలి, మాట్లాడాలి. అసలు అలా డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ ఉండటమే తప్పు అని మాట్లాడితే ఎలాగా? అది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనటువంటి స్టేట్మెంట్ కదా. నిన్ను గుడ్డిగా ఎందుకు అనుసరించాలి వాళ్ళు? వాళ్ళు వెళ్ళిపోతారు, నువ్వు నచ్చకపోతే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయే వాతావరణం నీ పార్టీలో ఉండాలి. అలాగే వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చే వాతావరణం కూడా నీ పార్టీలో ఉండాలి. గుడ్డిగా నమ్ముకుంటూ వెళ్ళిపోవటం అనేది విశ్వసనీయత అనే పదం వాడిన ఇది కాంటెక్స్ట్ కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి. అందుకని ఆ ఆర్గ్యుమెంట్లో విజయసాయిరెడ్డికే కొంత ఓటేయచ్చు. అంటే తను తన మీద కేసులు పెడతారనే భయంతో పార్టీని వదిలి వెళ్ళిపోయాడని చెప్పి ఆల్రెడీ మాట్లాడుతున్నారు వాళ్ళు. అంటే రకరకాల కాకినాడ సెజ్ కూడా ఉంది అక్కడ, అలాగే కొన్ని భూములు అంటే అక్కడ కొంతమందిని వెకేట్ చేయించాడు ఈయనే వాంటెడ్గా వైసీపీ అధికారంలో ఉండగా ఈయన హ్యాండ్ ఓవర్ చేసుకోవటానికి. అలాగే వీరి వియ్యంకుడిగా ఒక ఫార్మా దుకాణం ఉంది, దానికి ఫేవర్ చేయటానికి ఈయన ఏదో కొంతమందిని బెదిరించాడని ఇలా రకరకాల ఎలిగేషన్స్ ఆయన మీద ఉన్నాయి. ఈ ఎలిగేషన్స్ వలన ఆయన కేసులు పెడితే ఏంటి పరిస్థితి అనే ఉద్దేశంతో ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చేయాలనుకున్నాడు. బయట కూడా ఏ పార్టీలోకి వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి, ఎవరు ఈయన్ని స్వీకరించడానికి సిద్ధంగా లేరు కాబట్టి రాజకీయ సన్యాసం అని మాట్లాడుతున్నాడు అనేది ఆల్రెడీ ప్రపంచం మాట్లాడుతోంది.
ఓకే.
వెళ్ళిపోవచ్చు కూడా. ఇప్పుడు ఆయన మీద అందరూ ఉండాలనే ఉంది. ఆ రోజున ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారో జగన్తో? పార్టీ ప్రారంభించడానికంటే ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించి ఎవరిని ముఖ్యమంత్రిని చేయాలి అనుకుంటున్నటువంటి దశలో ఇంకా జాతీయ పార్టీ నుంచి ఏ నిర్ణయము రాకముందు ఇక్కడ సంతకాల సేకరణ జరిగింది. అది ఓపెన్గా జరిగిన వ్యవహారమే, దానిలో ఎవరు మసిపూసి మారేడుకాయ చేసే వ్యవహారం కాదు. సంతకాల సేకరణ జరిగింది. ఆ సంతకాల సేకరణలో చాలామంది ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టారు. ఆ పెట్టిన వాళ్ళందరూ ఇప్పుడు నీతో ఉన్నారా? ఆ తర్వాత నువ్వు పార్టీ పెట్టినప్పుడు నీతో ఉన్న వాళ్ళందరూ ఇప్పటికీ నీతో ఉన్నారా? ట్రావెల్ అవుతున్నారా? ఎంతమంది వెళ్ళిపోలేదు? వెళ్ళిపోయిన వాళ్ళందరూ విశ్వసనీయత లేని వాళ్ళు అనుకోగలమా? బయట పార్టీ నుంచి మీ పార్టీలో చేరిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళందరూ మీ మీద విశ్వసనీయత సడన్గా పుట్టడానికి కారణాలు ఏంటి? ఇలాంటి 100 ప్రశ్నలు వస్తాయి. అందుకని ప్రజాస్వామ్యం అనగా ఏమి అనేది ముందు ఆయన అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని కొంచెం మనం మాట్లాడే భాష అయినా మనం చేసే పని డెమోక్రటిక్గా ఉండకపోవచ్చు, అది వేరే గొడవ. కనీసం మాట్లాడే మాటలైనా డెమోక్రటిక్గా ఉండాలి కదా. కొంచెం ఆ డ్రామా నేర్చుకోవాలి ఆయన.
ఇప్పటికీ మూసధోరణిలో వెళ్తున్నాడు. నా పార్టీ ఉంది అంటే దేవుడి దీవెనలు, ప్రజల ఆశీస్సులు అన్నాడు ఆయన. దేవుడి దీవెనలు, ప్రజల ఆశీస్సులు ఏం మాట్లాడతాడైనా? మీ ప్రాక్టీస్ మిమ్మల్ని నిలబెడుతుంది. ప్రజాక్షేత్రంలో మీరు చేసేటువంటి పని ద్వారానే మీరు ప్రజల హృదయాలు గెలుచుకోగలుగుతారు. ఇంట్లో కూర్చుని అంతా దేవుడి దయ అనుకుంటే గెలవరు. అది తెలుసుకోవాలి ఆయన. అందుకని జగన్మోహన్ రెడ్డి వీళ్ళని ఏదో అనేశాడు అంటే తన్ని తాను కాపాడుకోవడం కోసం ఆ మాట వాడాడు, కానీ ఆయనకి తెలుసు విశ్వసనీయత అనేది ఊరికేనే చెప్పాడు అంతే. అది కొంచెం కంటి తుడుపు చర్య, అంత క్యాడర్ మొరైల్ దెబ్బతినకుండా కార్యకర్తల మనోస్థైర్యం నిలబెట్టడంలో భాగంగా ఆయన వెళ్ళిపోయిన వాళ్ళ మీద ఒక ముద్ర వేశాడు. ఆ ముద్ర కామన్గానే వెయ్యాలి. ఇక్కడ రాజకీయ సన్యాసం తీసుకున్న వాళ్ళని క్షమించటము, వేరే పార్టీలో చేరిన వాళ్ళని మాత్రమే టార్గెట్ చేయాలి అనేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే క్యాడర్కి నాయకుడు బలంగా ఉన్నాడు అనేటువంటి ఒక ఇంప్రెషన్ ఇవ్వటం అనేది ముఖ్యమైపోయి ఆయన ఈ బ్రాండింగ్ ప్రోగ్రాం మొదలుపెట్టాడు. దాన్ని అర్థం చేసుకోవాలి విజయసాయి రెడ్డి గారు. అర్థం చేసుకుని నిజంగానే సన్యాసం తీసుకుని ఉంటే, ఆయన రాజకీయ సన్యాసం తీసుకుని ఉంటే రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డికి రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఇచ్చాడంటే ఆయన స్టిల్ పాలిటిక్స్లో ఉన్నట్టుగానే చూడాలి మనం. ఎవరు రాజకీయ సన్యాసం అనే మాట ఉండదు. ఈ ప్రపంచంలో బతుకుతున్న వాళ్ళందరికీ రాజకీయ స్పృహ ఉంటుంది. రాజకీయం అనేది ప్రాథమిక హక్కు. ఎందుకంటే మన జీవితాలు రోజువారీ రాజకీయాలతోనే ముడిపడి ఉన్నాయి ప్రతి ఒక్కరిది. 4 ఏళ్ళు వచ్చినటువంటి ప్రపంచం తెలిసినటువంటి బిడ్డ దగ్గర నుంచి కన్ను మూసి కాటికి చేరే వరకు రాజకీయాల మీదే కదా మన ప్రయాణం. మనమే కదా నిర్ణయాలు తీసుకోవాల్సింది, ఎవరిని ఉంచాలో ఎవరిని తీసేయాలో. మరి అలాంటి ప్రజలకు రాజకీయాలు ఉండకూడదంటే ఎట్లా? ప్రతి మనిషికి రాజకీయం అవసరం, అది ప్రాథమిక హక్కుగా మార్చాలి. రాజకీయ సన్యాసం ఏమిటి మధ్యలో? అదొక కన్ఫ్యూజ్డ్ స్టేట్మెంట్. అందుకని ఎవరూ రాజకీయాలకు అతీతంగా ఉండరు. విజయసాయి రెడ్డి కూడా ఉండలేడు. ఆ ఉండలేకే రియాక్ట్ అయ్యాడు. నేను వేరే పార్టీలో చేరలేదు కదా, సన్యాసం తీసుకున్నాను, నన్ను ఎలా కామెంట్ చేస్తావు అంటున్నాడు ఆయన. అది ఆయన గొడవ, ఆయన గందరగోళం, ఆయనకు ఉండాల్సిన గందరగోళం ఆయనకుంది, వీరికి ఉండాల్సిన గందరగోళం వీరికి ఉంది. ఈ గందరగోళపు ప్రకటనల మధ్య ప్రజలు అంటే బిట్వీన్ the lines మనం ఇంకేం మాట్లాడొచ్చు అని చెప్పి ప్రతిపక్షాలు వెతుక్కుని మాట్లాడేస్తాయి. ఆయన విశ్వసనీయత లేదు అన్నాడు కాబట్టి ఈయన ఏదో అక్కడ దారుణమైన హామీ ఏదో చేసి వచ్చేసాడు బయటికి అనే కాంటాక్ట్స్ తీసుకుని ఆల్రెడీ మాట్లాడేస్తున్నారు కొంతమంది. ఇంకొంతమంది ఆయన వాంటెడ్గానే కొంతమందిని టార్గెట్ చేశాడు. దీని వెనకాల ఆ రోజుల్లో ఈయన పార్టీలో ఉన్న రోజుల్లో ఈయన వ్యతిరేక వర్గం ఒకటి ఉంది అక్కడ, సజ్జల రామకృష్ణారెడ్డి వర్గం. వాళ్ళు టార్గెట్ చేసి తుపాకీ జగన్మోహన్ రెడ్డికి భుజం మీద పెట్టి కాల్చేశారు ఇతన్ని అని మాట్లాడేస్తున్నారు. ఎవరి లెవెల్లో వాళ్ళు స్టోరీలు అల్లేస్తున్నారు. కానీ ఇద్దరిలోనూ డొల్లతనం ఉంది. విజయసాయి రెడ్డిలోనూ డొల్లతనం ఉంది, వారిలోనూ డొల్లతనం ఉంది. ప్రజలు అంటే ఈ రోజుకే ఆయన మాట్లాడాల్సింది తప్ప మాట్లాడకూడనివన్నీ మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం చంద్రబాబును టార్గెట్ చేస్తున్నాడు కానీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి గురించి, ఎన్డీఏ కూటమి అనే పదం ఆయన నోట్లోంచి ఎప్పుడు బయటకు రావాలి. సో ప్రజలు ఎలా నమ్ముతారు? ఆయన విశ్వసనీయత ఏమిటి? నీకు ప్రతిపక్షం ఎందుకు ఇవ్వాలని మొండి పట్టుదలలో ఉన్నావు నువ్వు. నీకు ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చేంత, అంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చేంత మైక్ స్పేసు నీకు ఇవ్వరేమో అని చెప్పి నువ్వు అసెంబ్లీకి వెళ్ళవు. ఇచ్చిన మైక్ స్పేస్ను వాడుకుని నువ్వేం చేయగలవో అది చేయాలి కదా. నీకు అసెంబ్లీకి వెళ్ళే ఉద్దేశం లేనప్పుడు శాసనసభ్యత్వాలకు రాజీనామాలు చేయాలి. అది చెయ్యవు మళ్ళీ. అప్పుడు నీకు ఓటేసిన ప్రజలు ఏమైపోవాలి? ప్రజల పట్ల మీకు విశ్వసనీయత ఉంటే మీరు అసెంబ్లీకి వెళ్ళాలి కదా. అసెంబ్లీకి వెళ్ళి దెబ్బలాడు. నీకు ప్రధాన ప్రతిపక్షం ఇవ్వాలి అనే అంశం మీద కూడా అక్కడే దెబ్బలాడు. నువ్వు యుద్ధరంగాన్ని వదిలేసి బయట ఎక్కడో గాలిలో కత్తి తిప్పితే ఎలాగా? అంచేత విజయసాయి రెడ్డికి విశ్వసనీయత ఉందా లేదా అన్నదానికంటే కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రజల పట్ల విశ్వసనీయత ఉందా లేదా అనేది చూడాలి. సో ఇంత రాజకీయ గందరగోళం మధ్య నడుపుతున్నారు డ్రామాని. ఏ ప్రయోజనాల కోసం నడుపుతున్నారు అంటే తన ఓటమిని నుంచి తన ఓటమి తన తప్పు కాదు అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. అవతల వాళ్ళ వ్యూహరచన దురంధత కూడా ఈయన ఓటమికి కారణమే.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం గురించి అది పార్లమెంట్లో కూడా చర్చ జరిగిపోయింది కదా. అంటే యాంత్రిక తాంత్రిక విజయము కూటమి విజయము అని రాహుల్ గాంధీ మాట్లాడగలుగుతున్నాడు కానీ జగన్మోహన్ రెడ్డి ఓపెన్గా మాట్లాడే పరిస్థితుల్లో లేడు. ఇది దౌర్భాగ్యం. అందుకని కొంచెం ఆ ధైర్యాన్ని కూడగట్టుకుని జనాల స్థైర్యాన్ని నిలబెట్టేలాగా తన నడక ఉండాలి. అలా మార్చుకోవాలి. తను మాట్లాడుతున్న మాటల్లో కూడా చాలా గందరగోళం ఉంది. ఆ గందరగోళం నుంచి బయటకు వచ్చి స్పెసిఫిక్ పాయింట్స్ మీద మాట్లాడాలి. ఆయన మాట్లాడగలిగితే ఈ 11 స్థానాల నుంచి ఆయన మళ్ళీ 151 స్థానాలకు ఎగబాకేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
పైగా సూపర్ 6 ఇవ్వలేదు కాబట్టి ఏ మొహం పెట్టుకుని జనం దగ్గరికి వెళ్తారు, ఏ మొహం పెట్టుకుని జనాలు ఓట్లేస్తారు అని కూడా మాట్లాడేశాడు. అంటే వచ్చే ఎన్నికల్లో మేమే గెలవబోతున్నాం అనే మాట ఆయన సూచనప్రాయంగా చెప్పేశాడు.